Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
నమో వెంకటేశాయ. శ్రీ శ్రీ మాతా అన్నపూర్ణ అన్నదాన ట్రస్ట్, చంపాపేట. మేము గత 20 మాసములుగా ఇక్కడ అన్నదాన ప్రోగ్రామును అమావాస్య రోజు స్టార్ట్ చేయడం జరిగింది. మునుముందుగా నాకు ఒక ఆలోచన వచ్చింది. అంటే ఇంతకుముందు వేరే మా ఫ్రెండ్స్ వాళ్ళు అన్నదానం చేసేటప్పుడు మరి అమావాస్య రోజు అన్న సందర్భంలో సరే చేద్దాం అనుకున్నాం, కానీ ఆలోచన ప్రకారంగా మళ్ళీ అది రాలేదు. తర్వాత అక్కడి నుంచి నాకే ఒక 20 నెలల క్రితం ఒక 3 రోజుల ముందు, అమావాస్యకు 3 రోజుల ముందు ఒక ఆలోచన రావడం జరిగింది. ఎవరితో జాయిన్ కావడం ఎందుకు, మనమే బాగుంటుంది కదా అని మా ఫ్రెండ్స్ని అడగడం జరిగింది. మా ఫ్రెండ్స్ అందరూ సహకరించి మరి చేద్దాము, చాలా మంచి విషయం అని చెప్పడం జరిగింది. ఆ సంకల్పంతో 20 నెలల క్రితం స్టార్ట్ చేసినటువంటి ఈ ట్రస్టు 7 మందితోని డోనర్స్తోని ట్రస్ట్ మెంబర్తో స్టార్ట్ చేస్తే ఈరోజు 40 మంది వరకు వచ్చారు. ఒక 130 మందితోని భోజనాలు ఏర్పాటు చేసినటువంటి 20 నెలల లోపల ఒక 500 మందికి భోజనాలు పెట్టేటువంటి భాగ్యము శ్రీ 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 మాత అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్ట్ ద్వారా ఈరోజు మాకు అవకాశం కలిగింది. కాబట్టి ఈరోజు నా యొక్క ప్రోగ్రాంకి సహకరిస్తున్నటువంటి మిత్రులందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఎందుకంటే ఒక సంకల్పం చేసినప్పుడు ఏది చేయాలన్నా డబ్బుతో సంబంధించినటువంటి వ్యవహారాలు కాబట్టి మనం ఒక్కరిగా చేయలేని పరిస్థితి ఉన్నాం. కాబట్టి మూకుముడిగా చేయాలంటే మరి అందరూ కూడా స్వచ్ఛతగా వచ్చి ఈ రోజు వరకు నా దగ్గరకు డోనర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి జాయిన్ అయ్యి చేస్తున్నారు. ఈ రోజు వరకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఇంకొక సంకల్పం ఏముందంటే నా ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు 500 మంది పెడుతున్నాము. ఇది 1000 నుంచి 1500 మందికి పెట్టాలని సంకల్పము. 108 ప్లేట్లు తీసుకొచ్చి ఆ 108 ప్లేట్ల అన్నం తీసుకొస్తే 1000 నుంచి 1500 మంది తింటారు. అది నా సంకల్పము. ఈ సంకల్పంతో ఇంకోటి ఏముందంటే ఇప్పుడు మనకు తెలుసు, ఈ హైదరాబాద్ చుట్టూర్ల గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడెక్కడి నుంచో డిస్టిక్ నుంచి వచ్చి పాపం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక పేషెంట్ ద్వారా వచ్చినప్పుడు మినిమంగా ఒక 5-6 మంది అటెండర్స్ ఉంటారు. వాళ్ళకి రకరకాలటువంటి ఫెసిలిటీ లేక చాలా బాధపడుతున్నటువంటి విషయాలు నేను చిన్నతనంలో చూసినాను. అది నా దృష్టిలో ఇప్పటికి మెలుగుతుంది. ఈ మా ట్రస్ట్ ద్వారా అంటే ఇప్పటివరకు చాలామంది ప్రతి హాస్పిటల్ దగ్గర ఉస్మానియా కావచ్చు, గాంధీ కావచ్చు, మన ఫీవర్ హాస్పిటల్ కావచ్చు, జజీర్ ఖాన్ కావచ్చు, రకరకాల హాస్పిటల్ దగ్గర రోజుగా దానాలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ట్రస్ట్ ద్వారా కూడా ఏదో ఒక రోజు చేయాలని అవకాశాన్ని కలిగించాలని చెప్పి, ఈ అవకాశం కావాలంటే డోనర్స్ చాలామంది వాళ్ళు వాళ్ళుగా రావాలి. ఎప్పుడైతే మనకు బడ్జెట్ పెరుగుతుందో ఏ పనైనా చేయడానికి సాధ్యపడుతుందని నా యొక్క ఉద్దేశము. Thank you.
గ్లాసు లేదా?
గ్లాసులో తాగు, వాటర్ బాటిల్.